లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటేందుకు అధికార కాంగ్రెస్ విస్తృతంగా ప్రజల్లోకి వెళుతోంది. అత్యధిక ఎంపీ స్థానాలను దక్కించుకునేందుకు వ్యూహాత్మకంగా ముందుకెళుతోంది. ఆయా ఉమ్మడి జిల్లాల పరిధిలో మంత్రులు కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేస్తూ భారాస, భాజపాలపై విమర్శలు సంధిస్తున్నారు.
రాష్ట్రంలో అధికార పార్టీ లోక్సభ ఎన్నికల్లో పైచేయి సాధించేందుకు విశేషంగా కృషి చేస్తోంది. పేదల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ పనిచేస్తోందని మెదక్ లోక్సభ అభ్యర్థి నీలం మధు అన్నారు. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం బూరుగుపల్లిలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావుతో కలిసి ప్రచారం చేశారు. నిజామాబాద్ జిల్లా భీమ్గల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి ఓట్లు అభ్యర్థించారు. నిజామాబాద్ లోక్సభ పరిధిలోని జగిత్యాల జిల్లా మెట్టుపల్లిలో ఓ ఫంక్షన్ హాల్లో నిజామాబాద్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల పోతురాజుల సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డికి మద్దతుగా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం అందించడం సంతోషంగా ఉందని ప్రభుత్వ సలహాదారుడు షబీర్ అలీ కామారెడ్డిలో అన్నారు. నియోజకవర్గ రైతుల తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రధాని మోదీ అదానీ, అంబానీ వంటి బడా పారిశ్రామికవేత్తలకు లబ్ధి చేస్తున్నారు తప్ప పేద ప్రజలకు చేసిందేమీ లేదని మంత్రి శ్రీధర్బాబు ఆరోపించారు. పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి సుల్తానాబాద్ లో కార్నర్ మీటింగ్ లో పాల్గొన్నారు. కేంద్రంలో మళ్లీ మోదీ అధికారంలోకి వస్తే దేశంలో పేదరికం పెరిగే అవకాశం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
ఈ భారతదేశానికి సంబంధించి సమగ్రతను కాపాడాలని ఇందిరా గాంధీ గారి త్యాగం, రాజీవ్ గాంధీ గారి త్యాగం తర్వాత పదవికి అవకాశం ఉన్నా, ప్రధానమంత్రికి అవకాశం ఉన్నా, ఈరోజు సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు రెండు మూడు మార్లు మన దేశానికి ప్రధానిగా అయ్యే అవకాశం ఉన్నప్పటికీ మేము పార్టీని నడిపిస్తాం, పార్టీని పకడ్బందీగా ఈరోజు బలోపేతం చేసి భారతదేశ సమగ్రతను కాపాడే ఒక కార్యాచరణ తీసుకుంటామని ఒక త్యాగశీలి బుద్ధితో వారు పోతా ఉంటే కుటుంబ పరంగా పాలన అంటా ఉన్నారు నడ్డా గారు.
దేశంలో కాంగ్రెస్ పార్టీ గెలవడం అనేది చారిత్రక అవసరమని, రాహుల్ని ప్రధానమంత్రి చేస్తేనే బడుగు, బలహీన, వెనుకబడ్డ వర్గాల కూలి బతుకులు మారుతాయని మంత్రి సీతక్క ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలుపు కోసం మంత్రి ప్రచారం నిర్వహించారు. కేంద్రంలో ఇండియా కూటమి ప్రభుత్వం వస్తే పేదల బతుకులు బాగుపడతాయని సీతక్క ఆశాభావం వ్యక్తం చేశారు.
రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తేనే బడుగు బలహీన పేద వెనుకబడ్డ వర్గాల కూలి బతుకులు మారుతాయి. పది సంవత్సరాల కాలంలో బీజేపీ పాలనలో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అమ్మేసి ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా చేసి మోడీ గారి దోస్తులైనటువంటి ఆదాని అంబానీలకు దోచిపెడుతూ ఇవాళ పేదలు వాడేటువంటి నిత్యావసర వస్తువుల మీద, బట్టల మీద, తినే తిండి మీద, తాగే పాల మీద, పిల్లలు తాగే పాల మీద, మరి ప్రతి దాని మీద ఈవెన్ దేవుడికి పెట్టే బీజేపీ వాళ్ళు మాట్లాడితే దేవుడి పేరు చెప్తున్నారు. మరి దేవుడికి భక్తునికి అనుసంధానమైన అగరబత్తి అయినా మీరు హిందువులకైనా ఫ్రీగా ఇచ్చిరా నేను అడుగుతున్నా.
ఖమ్మం జిల్లా ముదిగొండలో కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థి రఘురామరెడ్డికి మద్దతుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. భారాస, భాజపాలపై భట్టి విక్రమార్క, పొంగులేటి విమర్శల దాడి చేశారు.
నువ్వు పదేళ్లు పాలన చేసినప్పుడు కూడా ఆనాడు కరెంట్ ఇచ్చింది కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పెట్టినటువంటి ప్రాజెక్టుల ద్వారా వచ్చిన కరెంటే తప్ప ఆయన సొంతగా పెట్టింది ఏమీ లేదు, వచ్చింది అంతకంటే లేదు. మీ అందరి దయతో ఈ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం పాలన చేస్తా ఉంది, ఇందిరమ్మ రాజ్యం ఉంది. ఈ రాష్ట్ర సంపద మొత్తం కూడా ప్రజలకే పంచాలి అనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి ప్రజల ప్రభుత్వం పాలన చేస్తా ఉంటే చూసి తట్టుకోలేక ఇక్కడికి వచ్చినటువంటి బీఆర్ఎస్ నాయకత్వం, అరే సంపద అంతా ప్రజలకు కాదు కదా పంచాల్సింది, మాలాంటి దొరలకు కదా. ఆ దొరలు దోపిడీ చేసుకోవడానికి అవకాశం లేకుండా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ప్రజలే పంచుతా ఉంటే ఈ ప్రభుత్వాన్ని తొందరగా కూల్చాలని చెప్తా ఉన్నాడు.
మతాల మధ్య చిచ్చు పెడుతూ, ద్వేషాలను పెంచుతూ, పబ్బం గడుపుకుంటూ మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావాలని ఉవ్విళ్ళూరుతున్నాడు. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక ఎన్నికలే లేకుండా నిరంకుశ పాలన, రాజుల పాలన తేవాలని చూస్తున్నాడు మోదీ గారు.
తన పనితనం చూసి ఓట్లు వేయండి అని అడిగే పరిస్థితుల్లో మోదీ లేరని, అందుకోసమే దేవుణ్ణి, దేవాలయాన్ని చూపించి ఓట్లు అడుగుతున్నారని, ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని సిపిఎం నేతలు హైదరాబాద్లో విమర్శించారు.